అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు పెనుగంటి ఆకు రసం ఎలా తయారు చేయాలి, తాళింపు ఎలా తయారు చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఎసురు పెట్టినాను చూడండి. ఎసురు కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కందిపప్పు వేస్తున్నాను అనమాట. కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. కందిపప్పు ఉడికేటప్పటికి ఈ ఆకుకూర క్లీన్ చేసి కడిగి రెడీగా పెట్టుకుందామంట. చూడండి, ఇప్పుడు బ్యాళ్ళు పెట్టినాము. అంత లోపల నేను ఆకుకూర అంతా కడిగి తరిగి పెట్టుకున్నాను రెడీగా. ఇది పెన్ పొన్నగంటి కూర అనమాట. ఇక్కడ పల్లెలో పెనగంటాకు అని అంటాము. సో ఇప్పుడు బ్యాళ్ళు చూడండి పెట్టినాను కదా, చూడండి ఇట్లా ఉడకాలను. ఇట్లా ఉడికిన తర్వాత మనము ఆకు పెట్టేయాలి. ఇదండి, ఇంకొక పదహైదు ఇరవై నిమిషాలు అంతా ఉడికిపోతుంది ఆకు ఇది. ఇప్పుడు రసంకి పొడికూరకి ఏమేమి కావాలన్నీ రెడీ చేస్తామన్నమాట. సో ఇది ఉడికే వరకు చూడండి. ఇప్పుడు రసానికి ఏమేమి వేయాలనేది మీకు అన్నీ చూపిస్తాను. మొత్తం ఇప్పుడు చూడండి, మనం పెనగంటాకంతా ఉడికిచ్చి పెట్టుకున్నాం అనమాట. సో తర్వాత వంచిన తర్వాత ఇది బ్యాళ్ళు ఆకుకూర పక్కన పెట్టినాము. ఈ వంచిండే చారు ఇది అనమాట. సో చూడండి, ఇప్పుడు ఈ రసానికి మనం ఏమేమి వేయాలా పెనగంటాకు రసానికి అనేది మీకు చూపిస్తాను. ఎర్రగడ్డ వేయించినాము, టమోటా వేయించినాము, పచ్చిమిరపకాయ వేయించినాము, కొంచెం జీలకర్ర వేయించినాము అనమాట. కరివేపాకు అది వేయించిండేది, తెల్లగడ్డ మాత్రం పచ్చిదండి. ఇది కొత్తిమీర, సో కొంచెం చింతపండు. ఇవన్నీ గ్రైండ్ చేసి మిక్సీకి కొంచెం శనగిత్తనాలండి, ఇవి కూడా ఫ్రై చేసినాము. సో ఇవన్నీ వే మిక్సీకి ఆడిచ్చి పేస్ట్ రసంలో కలపాలన్నమాట. ఇప్పుడు ఆడిచ్చిన తర్వాత మీకు కలిపే చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనము యాకూరకు తాళింపుకండి ఎర్రగడ్డ. ఇవి కూడా కొంచెము వేరుశనగ విత్తనాలు వేయించినాం కదా, ఇవి కూడా పొడి కొట్టి దీంట్లోకి వేయాల. మీకు తాళింపు చేసేటప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు రసానికి అయితే మిక్సీకి ఆడిచ్చి ఇవన్నీను మీకు రసంలోకి వేస్తామన్నమాట. చూడండి, ఇప్పుడు కొన్ని శనగిత్తనాలు రసం ఫస్ట్ ఆడిస్తున్నాను నేను. ఇది రసం కనమాట. కొన్ని శనగిత్తనాలు, పచ్చిమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు, తెల్లగడ్డ, టమోటా, ఎర్రగడ్డ, సో కొత్తిమీర, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసేదన్నమాట. ఇవన్నీ రసానికండి. చూడండి, ఇవన్నీ గ్రైండ్ చేసినాం కదా. ఇప్పుడు ఈ రసంలోకి వేసేస్తాం అన్నమాట. చూడండి, కొంచెం చింతపండు వేస్తున్నాను.
ఇప్పుడు ఉప్పు, ఎందుకంటే కారం వేసి ఉంటాం అప్పుడు పచ్చిమిరపకాయలు కాబట్టి ఇంకేమి వేయము. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసేసి చూడండి. ఇప్పుడు ఇదంతా కలిపేసినాం కదా, ఇది రసం అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం పోపు ఒకటి పెట్టాలా. పోపు పెట్టిన తర్వాత ఇంక రసం కంప్లీట్. ఆయిల్ వేసేసినానండి, రసంకి తాలింపు వేసేస్తున్నాను. కొంచెం ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకండి. ఇది పొన్నగంటి రసం కంప్లీట్. ఇప్పుడు ఫ్రై ఆకుకూరకి సో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, పొన్నగంటి కూర వంచి పెట్టుకున్నాం కదా, బ్యాళ్ళు ఆకుకూర కలిసి పొన్నగంటాకుని. ఇప్పుడు చూడండి ఆయిల్ కాగింది కదా, ఒట్టిమిరపకాయలు అంటే ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర అన్నమాట. సో ఇది చటపట అనిన తర్వాత అనియను, కరివేపాకు అంటే ఎర్రగడ్డ కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఉప్పు అండి. కొంచెం ఇవి వేగాల. వేగిన తర్వాత పసుపు కారం పొడి వేస్తాము. ఇప్పుడు చూడండి కొంచెం ఎర్రగడ్డ మెత్తగైంది కదా, తర్వాత కొద్దిగా పసుపు పొడి అనమాట. అప్పుడే ఉప్పు వేసినాను కదా, మనకు కారం కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. చూడండి ఇప్పుడు ఈ ఆకుకూర ఉంది కదా, ఆకుకూరలకి కొంచెం శనగిత్తనాలు వేయించి పెట్టుకున్నాం కదా అప్పుడు, ఆ పొడి కూడా కొంచెం కలపాలన్నమాట. ఇట్లా ఇట్లా అండి. కలిపిన తర్వాత ఈ పోపు అయిపోయింది చూడండి. సో ఎర్రగడ్డ, ఉప్పు, కారం పొడి, పసుపు అన్నీ వేసి వేసినాం కదా, ఇది దీంట్లో చేసేది కలిపేయడం అంతే అండి.
సరిపోయిందండి. ఫైనల్గా టేస్ట్ చూసేసినాము. పొన్నగంటాకు రసం అన్నమాట ఇది. అంత చిక్కగా ఉండకూడదు, అంత పలచగా ఉండకూడదు. ఉడికిన తర్వాత వేరే నీళ్లు పోయము, వంచిన రసంలోకి అవన్నీ కలిపినాం అనమాట. సో మీకు తెలుసు కదా పొన్నగంటి ఆకు ఎంత ఆరోగ్యానికి మంచిదో. దీని గురించి ముందు వీడియోలోనే మీకు తెలియజేసినాను. సో ఇప్పుడు పొన్నగంటి రసము తాళింపు కూడా మీకు చేయడం చూపించడం జరిగింది. ఇదండి, ఇది అండి రెండు కలిపి. ఇది కంటికి మంచిది, బలానికి మంచిది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, మన కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు కూడా నివారిస్తుందండి. మేము ముద్దలోకి ఎక్కువ ఇష్టపడతాం ఇక్కడ. చూడండి, చాలా బాగుంటుంది ఇది. రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా పొన్నగంటాకు మీకు దొరికినా కూడా ఈ రకంగా తాళింపు చేసుకోండి, రసము చేసుకొని తినండి.